మాచర్లకు సంబంధించి మొన్న ఎలక్షన్ సమయంలో చూశారు ఏ విధంగా ఇప్పటికి కూడా వెయ్యి సంవత్సరాల క్రితం అయిన అయిన యుద్ధం అయితే మొన్న ఇంకా పెద్ద యుద్ధం చేయాల్సి వచ్చింది. మొన్న ఇంకా కేవలం ఈ పార్లమెంట్ లో కాదు, ఈ రాష్ట్రంలో కాదు, దేశం మొత్తం కూడా పల్నాడు వైపు చూశారు, మాచర్ల వైపు చూశారు. ఆ రోజు ఎలక్షన్ రోజు దేశం మొత్తం ఇక్కడ ఏమవుతుందా అని చూశారు. ఇప్పుడు కూడా వెళ్తూ ఉన్నారు పార్లమెంట్. మేము పార్లమెంట్కి వెళ్తే ఏమయ్యా మీ పార్ల మీ పార్లమెంట్ ఎందుకు, మీ పార్లమెంట్ లో ఏమైంది అని అందరూ అడుగుతా ఉన్నారు. ఎందుకంటే అంత హింస కానీ అంత బాధాకరమైన దృశ్యాలు కానీ ఆ రోజు దేశం మొత్తం కూడా చూశారు. దీన్ని మార్చాలి, దీన్ని కొద్దిగా కొద్ది గొప్ప మెరుగుపరచాలి అంటే ఉత్సవాలు ఎంత ఇంపార్టెంట్ అందరినీ తీసుకురావడానికి, దీంతో పాటుగా ఈ ప్రాంతానికి అభివృద్ధి చేయడం కూడా అంతే ఇంపార్టెంట్. దాంట్లో భాగంగానే రెండు హైవేలు అయితే మనం తెచ్చుకోగలిగాం, మీరు అందరూ చూస్తా ఉన్నారు. నేషనల్ హైవేస్ మనం చేసుకో.